మీరు ప్రాపర్టీ లోన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఈరోజు మనం ప్రాపర్టీ లోన్ తీసుకునేటప్పుడు చేయకూడని 5 తప్పుల గురించి ఈ స్టోరీలో తెలుసుకుందాం. మీకు అకస్మాత్తుగా ఎక్కువ డబ్బు అవసరమైతే ఆస్తిపై రుణం తీసుకుంటాం. ఇది మంచి ఎంపిక. ఈ రకమైన రుణాన్ని పొందడానికి మీరు మీ ఆస్తిని పూచికత్తుగా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా మీరు ఆస్తిని విక్రయించకుండా అవసరమైన డబ్బును పొందుతారు. అయితే ఈ రుణం తీసుకునేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. లేకపోతే చిన్న పొరపాటు కూడా పెద్ద ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. మీరు ఆస్తిపై రుణం తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఈరోజు మనం ప్రాపర్టీ లోన్ తీసుకునేటప్పుడు చేయకూడని 5 తప్పుల గురించి చెప్పబోతున్నాం. అవసరమైన దానికంటే ఎక్కువ రుణం తీసుకోవడం. తరచుగా కొందరు వ్యక్తులు అంత డబ్బు అవసరం లేకపోయినా వారి ఆస్తిపై భారీ రుణం తీసుకుంటారు. అలా చేయడం వలన ఈఎంఐ భారం పెరుగుతుంది. మరి భవిష్యత్తులో ఆర్థిక సంక్షోభం ఎదురుకావచ్చు. కాబట్టి మీకు అవసరమైనన్ని రూపాయల రుణం తీసుకోవాలి. వడ్డీ రేట్లను పోల్చడం లేదు. మొత్తం లోన్ మొత్తంపై వడ్డీ రేటు పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. చాలామంది వడ్డీ రేటును తనఖా చేయకుండా ఏదైనా బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ నుండి రుణం తీసుకోవడానికి తొందరపడి పశ్చాత్తాపపడతారు. కాబట్టి రుణం తీసుకునే ముందు వడ్డీ రేటును ఎల్లప్పుడూ తనిఖీ చేయండి. ఏ బ్యాంకు తక్కువ వడ్డీ రుణాలను అందజేస్తుందో సమాచారాన్ని పొందండి. అప్పుడు తక్కువ వడ్డీకి రుణాన్ని అందించే బ్యాంకు నుండి రుణం తీసుకోండి. తప్పు లోన్ కాల పరిమితిని ఎంచుకోవడం. లోన్ కాల వ్యవధి మీ ఈఎంఐ వడ్డీపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. స్వల్పకాలిక రుణాలు ఎక్కువ వాయిదాలు, తక్కువ వడ్డీని కలిగి ఉంటాయి. అయితే దీర్ఘకాలిక రుణాలు తక్కువ వాయిదాలను కలిగి ఉంటాయి, కానీ ఎక్కువ వడ్డీని కలిగి ఉంటాయి. కాబట్టి మీ ఆదాయం మరియు ఆర్థిక స్థితి అనుగుణంగా లోన్ కాల పరిమితిని ఎంచుకోండి. నిబంధనలను చదవకుండా రుణం తీసుకోవడం. కొన్నిసార్లు ఆతురతతో ఉన్న వ్యక్తులు రుణ నిబంధనలను చదవకుండానే సంతకం చేసి రుణం తీసుకుంటారు. ఆ తర్వాత కొన్ని ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితిని నివారించడానికి ప్రాసెసింగ్ ఫీజు మరియు ఇతర ఛార్జీలు వంటి అన్ని నిబంధనలను ఎల్లప్పుడూ జాగ్రత్తగా చదవండి. సరైన ప్రాపర్టీ వాల్యుయేషన్ను విస్మరించడం. రుణం తీసుకునే ముందు మీ ఆస్తిని సరైన వాల్యుయేషన్ అవసరం. తప్పు మదింపు రుణ మొత్తాన్ని తగ్గిస్తుంది మరియు మీరు అదనపు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవచ్చు.